తలరాతను మార్చుకోవడానికి వీలుంటుందా? ఈ క్వశ్చన్ చాలా మందికి ఉంటుంది. ఈ డౌట్ క్లియర్ అవ్వాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ నుదుటి రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాశాడంట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనతోనే మీ అర్చనతోనే మార్చుకోగలరు అని రాశాడంట. పూర్వం విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. అతనికి 50వ ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువును ఆశ్రయించి గురువు చెప్పినట్టు అర్చన మృత్యుంజయ జపం చేసి చావవలసిన వాడు బతికాడు.
దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టు పట్టి దుశ్శాసనతో ఈడ్పించడం వలన చేసిన పాపానికి 60 ఏట చనిపోయాడు. జప ధ్యాన దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు. మనసులో నిరంతరం భక్తితో భగవంతుని ప్రార్థిస్తే చేసేదంతా ఆ కృష్ణయ్యే చూసుకుంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.